అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. అసలు హీరో బ్రదర్ క్యారెక్టర్ చేసిన మనోడు నిజంగా అనాథ, వాళ్ళిద్దరు అనాథ పిల్లలైనా కూడా సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారో అంతకు మించి ఉన్నారు. చాలా బాగా అనిపించింది. అల్లరి నరేష్ గారికి ఆ వైఫ్ క్యారెక్టర్ చేసిన మిర్నా గారి క్యారెక్టర్ అయితే చాలా బాగుందన్న. అసలు
బీజిఎమ్స్ కీరవాణి గారు,
తన క్యారెక్టర్ ఏంటంటే అసలు ఆ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నీ వచ్చినప్పుడు ఒక లెవెల్ అయితే తన డ్యాన్స్ ఉంటుంది అన్న మిర్నా గారి, అది చాలా బాగుంది. అసలు మీరేమంటారు అన్న?
కీరవాణి గారి బీజిఎం ఎలా ఉంది సాంగ్స్?
అదే చెప్తున్నా, నాకు సినిమాలో ఏమాత్రం తగ్గలేదు. నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ బీజిఎం కానీ ఎక్కడ ఏది మాత్రం కాంప్రమైజ్ అయితే కాలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఫస్ట్ హాఫ్లో కొద్దిగా బోర్ అనిపిస్తుంది. ఒక half an hour, 1 half an hour 40 minutes తర్వాతకి హీరో ఇంట్రడక్షన్ అయినాక మామూలుగా ఉండే తర్వాతకి వెళ్ళిపోతుంది సినిమా.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న? ఫైట్స్,
ఫైట్ బాగున్నాయి న్యాచురల్గా, నరకుడే విధానం కానీ ఆ రక్తపాతాలు కానీ అసలు నిజంగా నాగార్జున గారు అయితే ఇంకో లెవెల్లో చూపించారు. సూపర్ అన్న సినిమా.
అంటే నాగార్జున గారి గురించి ట్రోల్స్, నాగార్జున గారి గురించి ట్రోల్స్ వస్తున్నాయి కదా, బిగ్ బాస్ చేసుకోండి ఈ సినిమాలకు అంత సెట్ కాడని. ఈయనలో ఎట్లా కనిపించాడు యాక్టింగ్?
అన్నా ఓ నరం లేని నాలుగు ఎన్నో మాట్లాడతాయి అన్ని మనకి ఎందుకే మంచి. తన క్యారెక్టర్ వైజ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంది. సూపర్. తన యాక్టింగ్ అయితే అల్టిమేటెడ్ భయ్యా.
అల్లరి నరేష్ గారు నాగార్జున గారి పక్కన ఫ్రెండ్గా చేశాడు కదా, ఎలా ఉంది?
సెంటిమెంట్ సీన్ కూడా
సెంటిమెంట్ బాగుంది భయ్యా నిజంగా. అంటే ఆ బ్రదర్ సెంటిమెంట్ అనేది చాలా కనెక్ట్ అయిపోతారు. Everything is good.
Chain scene అని అవన్నీ బాగున్నాయి అంట కదా.
అది ఇంటర్వెల్ బిఫోర్ భయ్యా, ఇంకొక 1 మినిట్ అయితే ఇంటర్వెల్ అయితే అనగా చేయను, అది శివ సినిమా గుర్తుకొస్తుంది. అది లాగే విధానంగా అదంతా సినిమా చూడాలి భయ్యా ఒకసారి, వన్ మ్యాన్ షో.
నాగార్జున లుక్స్ ఎలా ఉన్నాయి సినిమా?
అది బాగుంది చాలా. అసలు ఆ బీట్ కానీ తన స్లాంగ్ కానీ హీరోయిన్ సూపర్ అన్న.
హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది బ్రో?
వాళ్ళిద్దరు కాంబినేషన్ అల్టిమేట్ అని చెప్తున్నా కదా, అసలు సినిమా మొత్తంలో వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంది.